హా, పక్కనే ఉన్నా అన్నా, వచ్చేస్తున్నా. హా, ఇక్కడే ఆపండి. హాయ్ అన్నా, ఎంతైందన్నా?
Three hundred madam.
Three హండ్రెడా? Book చేసినప్పుడు టూ ట్వంటీగా చూపించింది.
ట్రాఫిక్లో వెయిట్ చేసాం కదండి, ఛార్జెస్ పడతాయి.
ఈ మధ్య ఇలా కూడా దోచుకుంటున్నారా? ఓకే ఓకే, అయిపోయింది చూడండి.
ఏంటి క్యాబ్ వాడితో డిస్కషను?
ట్రాఫిక్లో వెయిట్ చేసినందుకు కూడా ఎక్స్ట్రా ఛార్జ్ చేశాడు.
అదా, మార్కెట్లోకి క్యాబీ అని కొత్త యాప్ వచ్చింది, అది డౌన్లోడ్ చేసుకో. బుక్ చేసినప్పుడు ఎంత అమౌంట్ చూపించిందో డ్రాప్ లొకేషన్ కూడా అదే అమౌంట్ చూపిస్తుంది, ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే. కలిసి వెళ్దాం, క్యాబీతో ఉందాం.
కలిసి వెళ్దాం, క్యాబీతో ఉందాం. Thanks to Cabby services.
Thanks to Cabby services.
Any time on time. Thanks to Cabby services. Download now.
దళితులకు న్యాయం చేస్తామంటూ అధికారంలోకి వచ్చిన సీఎం నారా చంద్రబాబు నాయుడు వక్రంగా మాట్లాడుతున్నారని, మీరు విదేశీ విద్యకు అంబేద్కర్ పేరు పెట్టినందుకు మేమెంతో సంతోషపడ్డాం. దళితులకు న్యాయం చేస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేశాం. అయితే మీరు కుప్పంలో మాట్లాడిన మాటలు ఆంధ్రప్రదేశ్లో దళితుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయని, ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోకపోతే ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడేందుకు పెద్ద ఎత్తున దళిత నాయకులైన ఎం కేశవ, కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరసప్ప దళితులకు అన్యాయం చేస్తే ఉపేక్షించేది లేదని జిల్లాల వారీగా, మండల వారీగా పోరాటాలకు సిద్ధమవుతామని తెలిపారు.
మాల మహానాడు తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరికీ కూడా జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి కర్నూలు జిల్లా అధ్యక్షులు ముత్తుకూరు కేశవ అయినటువంటి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డెబ్బై లక్షల మాలలు గత ప్రభుత్వం వర్గీకరణ చేయకపోవడంతో మరి ఆ ప్రభుత్వానికి కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతంలో ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గతంలో అనంతపురంలో వర్గీకరణకు మేము కట్టుబడి ఉంటాము, చేస్తాము, మా ప్రభుత్వం వస్తే అని చెప్పడం చెప్పేసి చెప్పడం జరిగింది. ఆనాడు కూడా మేము మాల మహానాడు తరఫున వ్యతిరేకించాము. వర్గీకరణ ఊసి జోలికి వస్తే ఖచ్చితంగా మేము ఎక్కడికైనా పోరాడతామని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడుకు సూటిగా కూడా వ్యతిరేకించాము. అయితే ముఖ్యమంత్రి హోదాలో మరి కుప్పంకు బయలుదేరినటువంటి చంద్రబాబు నాయుడు నిన్నటి దినమున నేను ఏబిసిడి వర్గీకరణ చేస్తాను, మాలా మాదిగలను విడగొడతాను ఖచ్చితంగా అని చెప్పేసి నిన్నటి దినమా మరి ఒక ఒక సభలో ఆయన చెప్పడం జరిగింది. అది కూడా ముఖ్యమంత్రి హోదాలో. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు మరి ఏవేవో కార్యక్రమాలు చేశారు, మేము అది చేస్తాము, ఇది చేస్తాము, ఊదర కొడతాము, దంపుడు కొడతాము అని చెప్పేసినటువంటి మాల సంఘాల నాయకులు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు యొక్క వైఖరిని దృష్టిలో పెట్టుకొని మరి ఆయన మాటలను వెంటనే తిప్పి కొట్టకపోతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి వర్గీకరణను చంద్రబాబు నాయుడు ఏ విధంగా దాని గురించి మాట్లాడతారు? కాబట్టి దీనిపైన అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానీ కానివ్వండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాలలు ఎప్పుడు ఇరవై సంవత్సరాలుగా మనము ఏదైతే పోరాటం చేస్తున్నామో, వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామో, ఆ మాల సంఘాలు పెట్టుకునేటువంటి నాయకులు ఏకమై ఏ జిల్లాల వారిగా ఎక్కడ ఉన్న ఎక్కడ ఉన్న నాయకులు అక్కడ జిల్లాల వారీగా మరి జిల్లాలో ఉన్నటువంటి నాయకులు జిల్లాలో రిప్రజెంటేషన్లు ఇవ్వడము, మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు మండల స్థాయిలో రిప్రజెంటేషన్లు ఇవ్వడము, మరి ఒకసారి అవసరమైతే విజయవాడ వేదికగా ఒక జేఏసీ ఏర్పాటు చేసి ఒక పెద్ద ఎత్తున మాలల ఐక్యవేదిక సమావేశం ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడుకు కనువిప్పు కలిగే విధంగా మనం ఒక సభ ఏర్పాటు చేసుకొని దానికి వ్యతిరేకంగా ధీటుగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆవశ్యకత ఉంది. కాబట్టి వెంటనే దీన్ని కనుక మనం ప్రశ్నించకపోతే మాలలు అంతా కూడా ఖచ్చితంగా నష్టపోవాల్సి ఉంది. కాబట్టి దయచేసి నేను ఏ పార్టీని కూడా వ్యతిరేకించి మాట్లాడడం లేదు. Because only Mala Mahanadu community. ఖచ్చితంగా దీనికోసం ఫైట్ చేద్దాం, పోరాడదాం. జై భీమ్, జై మాల.
ప్రభుత్వంలో కొన్ని హామీలు నెరవేర్చలేదని, దళితులకు అన్యాయం జరిగిందని, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులకు తీవ్రంగా వర్గీకరణ చేస్తామని ఈరోజు చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీరు దళితులకు ఏ రకంగా న్యాయం చేస్తారు? ఈరోజు అన్నదమ్ములుగా ఉన్నటువంటి మాల మాదిగలు ఈరోజు వాళ్ళని వర్గీకరణ చేసి వాళ్ళలో వాళ్ళకే చిచ్చు పెడుతున్నటువంటి ఈరోజు కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు. దీన్ని మాల మహానాడు తరపు నుంచి మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. మరి మీరు మీ ధోరణిని మార్చుకోలేకపోతే మాలలు పెద్ద ఎత్తున సైతం దీన్ని వ్యతిరేకిస్తారని, అవసరమైతే సీఎం క్యాంప్ ఆఫీస్ వరకైనా సరే మాలలు దీన్ని ఉద్రేకం చేస్తారని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.